రేపో ఎల్లుండో ఖచ్చితంగా ఈ 1131 కోట్ల రూపాయలు జిఎస్టీ బకాయిలు తక్షణం విడుదల చేయమని చెప్పి ప్రైమ్ మినిస్టర్ లేఖ రాస్తాం. దాని మీద మా ఎంపీల డెలిగేషన్ మా కేశవరావు గారి నాయకత్వంలో, నామా గారి నాయకత్వంలో ఎట్లా బడ్జెట్ సెషన్ కూడా రాబోతా ఉంది, దాని అయితే గొడవ చేస్తాం. అంతకుముందు కూడా వీలైతే పోయి కలిసే కార్యక్రమం చేయమని చెప్తాం. ఈ 2812 కోట్ల రూపాయల ఐజీఎస్టీ బకాయిలు కూడా ఉన్నవి, కేంద్రం నుంచి రావాల్సినవి, ఆ విధంగా కూడా ముందుకు పోయే ప్రయత్నం చేస్తాం. దాని తర్వాత TRS party by its policy and by its nature, మేము సెక్యులర్ పార్టీ కాబట్టి సిటిజన్షిప్ అమెండ్మెంట్ బిల్ దాన్ని మేము వ్యతిరేకించినాం. అయితే ఏదో తమాషాకు ఆషామాషికి చెయ్యం మేము అట్లా. మేము ఏం చేసినా బై కన్విక్షన్ చేస్తాం, మేము ఎవరికి భయపడం. ఏం చేసినా పూర్తిస్థాయి అవగాహనతోని, స్పష్టతతోని, నిండు మనసుతో చేస్తాం తప్ప సగం సగం వ్యవహారం చెయ్యం. సో దీనికి సంబంధించి 100కు 100% ఇది తప్పుడు నిర్ణయం, కేంద్ర ప్రభుత్వం చేసినటువంటి తప్పుడు నిర్ణయం, కరెక్ట్ నిర్ణయం కాదు. ఏ విధంగా అంటే దేశంలో ఉన్న అన్ని వర్గాల ప్రజలకు సమానమైన రాజ్యాంగం అనేది మనం చెప్పుకున్నాం. The very preamble of the Constitution of India. Constitution provides fundamental rights to all the people of India irrespective of their religion, caste and creed. That's what we say. అన్నప్పుడు ఈ బిల్లు లోపలనే ముస్లింలను పక్కకు పెడతాం అనే మాట మాకు చాలా బాధ కలిగించింది. నేను చెప్పినా కూడా, నాకు అప్పుడు హోమ్ మినిస్టర్ అమిత్ షా గారు ఫోన్ చేస్తే నేను చెప్పిన, very sorry, by conviction we don't support you. Kashmir issue వచ్చింది, Article 370, I said we will support. అది దేశ గౌరవానికి సంబంధించిన సమస్య. ఎస్, ఇది హెడేకు. ఆ పాకిస్తాన్ దుర్మార్గుడు పొద్దున్న లేస్తే వాడు పాటలోని గుంజుతాడు, కామీజ్ గుంజుతాడు, పొద్దున్న లేస్తే డ్రామా, వాడికి ఇంతంత దేశంగా పెద్ద డ్రామా కొడుతున్నాడు, కమాన్ we will support అని చెప్పినాం. అది national integrity. Yes, Kashmir is our country, దానిలో ఎవడు ఏలు పెట్టినా ఎవడు కాలు పెట్టినా ఊకోం, ఆ దేశం అంతా ఒకటే కొట్లాడాల్సిందే. 370 మేము అవుట్ రైట్ సపోర్ట్ చేసినాం. అదేవిధంగా సిటిజన్షిప్ అమెండ్మెంట్ బిల్ కాన్షియస్లీ మేము అపోజ్ చేసినాం. నిన్న మొన్న పాపం కాంగ్రెస్ పార్టీ ఇట్లనన్నా మాకు కొంత ముస్లింలు ఓట్లొస్తాయేమో అన్నట్టు, kcr మీ పాలసీ ఏందో చెప్పు, పార్లమెంట్లో కుండ బద్దలు కొట్టి మేము ఓటేసినామరా నాయన, మళ్ళీ రోజు పాలసీ ఏందో చెప్పు. మా పాలసీ మేము అట్లా ఆషామాషిగా చెప్పం. ఎట్లా చెప్తామంటే కుండ బద్దలు కొట్టినట్టు చెప్తాం. దీని మీద చాలామంది సీఎంలతో నేను మాట్లాడినా ఆల్రెడీ, చాలా ఇతర పార్టీ నాయకులతో కూడా మాట్లాడినా. ప్రాబబ్లీ బహుశా రాబోయే నెల రోజులలో హైదరాబాద్లో ప్రాంతీయ పార్టీలు మరియు ముఖ్యమంత్రుల కాంక్లేవ్ కూడా నేను ఏర్పాటు చేయవచ్చు దీన్ని వ్యతిరేకించడానికి. 100% ఎస్. మేము ఏం చేసినా, ఎందుకంటే దేశ భవిష్యత్తుకు సంబంధించిన విషయం. ఇంత లార్జ్ డెమోక్రసీకి 130 కోట్ల ప్రజలు నివసించే భారతదేశానికి ఇది మంచిది కాదు. ఈరోజు ఒక ఇంగ్లీష్ ఆయన నమస్తే telangana పేపర్లో చూసిన పొద్దున నేను, ఆ ఇంగ్లీష్ ఆయన పేరు ఏదో ఉన్నది, ఆయన పేరు, ఆయన చాలా పెద్ద పెట్టుబడిదారుడు, పెద్ద దాత కూడా అన్నట, జార్జ్ సోరోసా, జార్జ్ సోరోస్ అనే వ్యక్తి ఈ భారతదేశం హిందూ స్టేట్గా మారుస్తున్నారు మోడీ నాయకత్వంలో, ఇది కరెక్ట్ కాదు, అంతర్జాతీయ విపణిలో దీని గురించి తీవ్ర చర్చ జరుగుతూ ఉందని చెప్పి ఆయన హెచ్చరించాడు. మంచిది కాదు, మేము కోరుకోవడం లేదు. భారతదేశం ప్రజల దేశంగా ఉండాలి, ఏ ఒక మత దేశం ఉండకూడదు. అది మంచిది కాదు, ఏ బ్రాండ్ మంచిది కాదు మనకు. No, not at all. అది ఏ విధంగా కూడా దేశానికి మంచిది కాదు. మేము కూడా బాగా బడ్జెట్ సెషన్లో డెఫినెట్గా చర్చ చేస్తాం. ఆ సిటిజన్షిప్ అమెండ్మెంట్ బిల్లును వ్యతిరేకిస్తూ మేము కూడా తీర్మానం చేస్తాం 100%. దాని నేను అమలు గురించి మాట్లాడతలేను ఇక్కడ. ఏమవుతుంది, అనేక సందర్భాలలో రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ మేము ఒక ఆలోచనతో చట్టాలు జీవోలు తెస్తాం. ప్రజల నుంచి తీవ్ర నిరసన వచ్చినప్పుడు పునఃసమీక్ష చేస్తాం, రీథింక్ చేస్తాం. Because we are not army governments, we are political governments, democratic governments. ప్రజల చేత గెలవబడే వాళ్ళం కాబట్టి ప్రజల నుంచి నిరసన వస్తే దాన్ని సమీక్ష చేయాలి, ఎగ్జామిన్ చేయాలి, మాట్లాడాలి. ఇలా దేశం అట్టుడికి పోతా ఉంది, ఎందుకు అంత మొండి పట్టుదల ఎందుకు ఉండాలా?
Assembly has the right to express his opinion.
అసెంబ్లీకి తన ఒపీనియన్ చెప్పేటువంటి ఆస్కారం ఉంది. రాష్ట్ర ప్రజల పక్షాన మేము చెప్పే అధికారం మాకుంది. We have all rights. And అదే పద్ధతిలో ఇతర అసెంబ్లీలు చేసినాయి, మేము కూడా చేస్తాం. అయితే మేమందరం కలిసి ఏం చేయాలి? ఈ like minded chief ministers, like minded parties, like minded governments చాలా ఉన్నాయి ఇండియాలో. వాళ్ళందరూ మాట్లాడుతున్నారు, మీరు ఇనిషియేట్ తీసుకోండి సార్, మనం అంతా కలిసి మాట్లాడదామన్నారు. ఆ మధ్య రాజస్థాన్ ముఖ్యమంత్రి గారు కూడా ఢిల్లీలో పెడదామంటే నేను చెప్పిన ఊకపోతాక ఢిల్లీ ఎందుక, మేము పెడదాంలే హైదరాబాద్లో మాట్లాడదామని చెప్పిన నేను. ఇలా చాలా పెద్ద ఎత్తున దాదాపు నాకు తెలిసి ఒక 15-16 మంది ముఖ్యమంత్రులు, గవర్నమెంట్ అధికారంలో లేనటువంటి కొన్ని ప్రాంతీయ పార్టీలు అందరూ కూడా బాధపడతా ఉన్నారు. మనం అందరం దేశం మునిగిపోయే పరిస్థితి ఉంటే, దేశం గౌరవం అంతర్జాతీయ మార్కెట్లో మన బ్రాండ్ ఇమేజ్ దెబ్బతినే పరిస్థితి ఉంటే మనం మౌనం పాటించితే దేశానికి క్షేమం కాదు, దేశ భవిష్యత్తు క్షేమం కాదు. మనం పోతే ఇండియన్స్ బయట రాష్ట్రాలు బయట దేశాలకు పోతే మనం ట్రేటర్స్ లాగా చూస్తారు, మన పిల్లలకు చాలా బ్యాడ్ ఇమేజ్ వస్తుంది. They are from a religious country అని అంటారు, చిన్న చూపు చూస్తారు, ఇన్సల్ట్ చేస్తారు మనం. ఇలా గౌరవం మనకు ఉంది అంతర్జాతీయ మార్కెట్లో, చాలా పెద్ద రెస్పెక్ట్ ఉంది మనకి. ఆ మొత్తం గౌరవం దెబ్బతింటే మనం మొత్తం మన పిల్లలు బయట దేశాలకు పోలేని పరిస్థితి వస్తే, మనం పోతేనే ఒక అనుమానంతో చూసే పరిస్థితి ఉంటే, మనం దొంగల్లాగా చూసే congested fellows, third class fellows అని చూసే పరిస్థితి వస్తే అది ఏ రకం కూడా మంచిది కాదు. కంట్రీ ఇలా మనం ఉండకపోవచ్చు, కానీ రేపు కంట్రీ రియాలిటీ, మన పిల్లల రియాలిటీ, ప్రపంచంతో మనం కలిసి బతకాల్సిన పరిస్థితి రియాలిటీ. ఇవి మేము వాటి రూమ్లలో మాట్లాడుకున్నాడో, పెదవులు కొరుకున్నాడో, మనసులో బాధపడడం మాకు అట్లా అలవాటు ఉండదు. మేము ఒకటే చెప్తా ఉన్నాం, 100% ఇది తప్పుడు బిల్లు, ఈ ఆలోచన తప్పు, దీన్ని కేంద్ర ప్రభుత్వం విజ్ఞతతో విరమించుకోవాలి. I appeal to the honourable Prime Minister of India to rethink on the Citizenship Amendment Bill which has been recently brought by the Government of India. It is not at all good for the country.
There are so many differences, so many doubts, and ministers are making different different statements, sir, self contradictory statements.
Contradictory. Contradictory.
So those are not good for the nation. Simple. హోంమంత్రి గారు అన్నది మేము ఎన్ఆర్సీ సమస్యనే లేదు, ఎన్ఆర్సీ సమస్య లేదు అన్నారు. ఎన్ఆర్సీ కానే కాదు, ఇది ఎన్పిఆర్, ఎన్పిఆర్ అంటే నేషనల్ పాపులేషన్ రిజిస్టర్ అని మాట్లాడింది. ఇది Ministry of Home Affairs parliament సమర్పించిన నివేదిక, ఎవరో చెప్పింది కాదు ఇది. స్వయంగా Ministry of Home Affairs parliament Lok Sabha ముందు టేబుల్ మీద పెట్టిన నివేదిక ఇది, నా కవిత్వం కాదు. ఎంత స్పష్టంగా అంటే దీంట్లో రాజేశ్వర రెడ్డి గారు మీరు ఇవ్వగలిగితే మన వాళ్ళందరికీ కాపీ ఇవ్వండి ఒకటి, ఇది ఒకటే ఉంది నా దగ్గర ఇప్పుడు నేను చూపిస్తే మీరు ప్రింట్ చేసి 5 నిమిషాలు ఇవ్వగలుగుతారు, వాళ్ళు వెళ్ళేలోపు ఇవ్వండి. ఇది నేను దీనిలో మార్క్ చేసిన నేను, the National Population Register is the first step towards the creation of the National Register of Indian Citizens NRIC under provisions of the aforesaid statute. ఎన్ఆర్సీకి ఇది తొలిమెట్టు అని దీనిలో పేర్కొన్నారు. కానీ హోంమంత్రి గారేమో ఎన్ఆర్సీకి దీనికి సంబంధమే లేదు అని చెప్పారు. మన దగ్గర నుంచి ఒక ఆయన మంత్రి గారు, ఆయన హోమ్ డిపార్ట్మెంట్లో ఉన్నారు, కిషన్ రెడ్డి గారు. నిన్న కాక మొన్న ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, మేము ఎవరిని బలవంత పెట్టాము, ఇది వాలంటరీ డిస్క్లోజర్ అన్నారు. అంటే మేము ఇవ్వకున్నా పర్వాలేదా మరి? అది మంత్రి గారు చెప్పాలి. మేము telangana ప్రజలకు ఏమని పిలిపాలి? మీరు వివరాలు ఇవ్వని అన్నా ఇయ్యద్దని అన్నా, ప్రజల వివరాలు ఇయ్యన్నా వద్దా అసలు అది చెప్పండి ఫస్ట్. అని ఒక వర్గాన్ని పక్కన పెడతాము అని ముచ్చట ఏంటంటే నాకు అర్థం కాదు. అది వెరీ ఫండమెంటల్ రైట్ అగనెస్ట్ 100%. రాజ్యాంగం అందరికి సమానం, చట్టం అందరికి సమానం, without caste, creed and religion. ఇది preamble of the Constitution of India sir.
Preamble के against.
Preamble very basic principle of the Constitution of India against. Supreme Court నన్ను అడిగితే ఇది సుమోటోగా తీసుకోవాలి కేసు, అసలు కొట్టిపారాలి ఈ చట్టాన్ని ఒక నిమిషంలో. ఎస్, డెఫినెట్గా wisdom should prevail on the country. మేము చెప్తే బట్టికి అరల చెప్పడో సాటుకు చెప్పడో చెవులు కొరుకున్నా మూతులు కొరుకున్నా ఉండదు మా ముచ్చట. kcr చేసి బోల్డ్లీ లౌడ్లీ, దేశం నేను మొదలు పెడితే మొత్తం దేశానికి పట్టేటే చెప్తాను నేను. నేను ఎందుకు భయపడితే నాకు అర్థం కాదు. 100కు 100% తప్పును తప్పు అంటాం, బ్లైండ్గా పెద్దాన్ని సపోర్ట్ చెయ్యం. ఎస్, నేను ఎన్నోసార్లు చెప్పినా నేను, మేము ఒక గవర్నమెంట్, ప్రజలు బాధ్యత మమ్మల్ని గెలిపించిన గవర్నమెంట్, కేంద్రం కూడా గవర్నమెంట్, రాజ్యాంగ సంబంధమైన విధి నిర్వహణలో పరస్పరం సహకరించుకొని పనిచేస్తాం. గవర్నమెంట్ గవర్నమెంట్ ఉండే రిలేషన్ ఉంటుంది, minimum constitutional relation, that much. Yes, మాకు ఇష్టం వచ్చిన చోట, మాకు నచ్చిన చోట, ప్రజలకు వ్యతిరేకం లేని చోట సపోర్ట్ చేస్తాం. ఇప్పుడు ఎక్కడైతే ప్రజా వ్యతిరేక నిర్ణయం వస్తుందో తప్పకుండా ప్రజల పక్షాన్ని నిలబడతాం, ఖండిస్తాం.
అంత స్పష్టంగా ఉంటాం మేము ఆ విషయంలో. మేము పార్లమెంట్లో కూడా మా నాయకులు పెద్దలు కేశవరావు గారు కావచ్చు, మా లోక్సభ నాయకులు నామా నాగేశ్వరరావు గారు కావచ్చు, కుండ బద్దలు కొట్టినట్టు చెప్పాను, ఇది పాలసీ కాదు. నామా గారు చేసే స్టేట్మెంట్ వారు నాకు చదివి వినిపించారు ఫోన్లో. నేను చెప్పిన yes 100% it is right, మీరు అదే చెప్పండి నేను చెప్పాను. నేను ఎప్పుడు చెప్పినా అట్లే చెప్పిన, ఒక మా సమస్యనే కాదు. టీఆర్ఎస్ లోక్సభలో నామా నాగేశ్వరరావు ఒక అద్భుతమైన ప్రసంగం చేసి నేనే చెప్పిన వారికి మీరు చెప్పమని చెప్పి. జల విధానం మీద మాట్లాడుతుంటే మన సాటి నగరం చెన్నై ఒక చారిత్రక historical city of India, bucket నీళ్ళ కోసం తరసాయిస్తూ ఉంది అక్కడ, మన సిగ్గుపడాలి, మన తలకాయ వంచుకోవాలి సిగ్గుతోని అని చెప్పిన వారు. మొత్తం పార్లమెంట్ తిరిగి వారి దిక్కు చూసింది, లోక్సభ మొత్తం తిరిగి చూసింది. ఒక telangana ఇష్యూను మా ఇష్యూను కాకుండా తమిళనాడు ప్రజల నీళ్ళ సమస్యను కూడా మేము హైలైట్ చేసినాం, మాట్లాడినాం. అంటే ఇష్యూ ఏ ఇష్యూ అయినా సరే కుండ బద్దలు కొట్టినట్టుగా నిజాయితీగా చెప్తాం. అది మా పార్టీ వైఖరి. చచ్చినా సరే ప్రాణాలు పోయినా సరే TRS will remain as a secular party. అది మా పార్టీ విధానం, అదే విధానంలో కొనసాగుతాం. మేము ఎన్నికలు కొన్ని గెలవచ్చు కాక కొన్ని ఓడచ్చు కాక దాంతో మాకు ఇబ్బంది లేదు, మేము అట్లా భయపడం. కాబట్టి ఆ సెక్యులర్ విధానాలని టీఆర్ఎస్ పార్టీ కొనసాగిస్తుంది. అందులో ఏదో ఎల్ల ఏదో చెప్పిండు మళ్ళీ ఏదో చెప్పిండు అని చెప్పి కొంచెం ఎడమకు పోడు, కొంచెం కుడికి పోడు, కొంచెం అట్లా అట్లా ఉండదు. We continue TRS sticks to its policy for its secular policy. దాని మీద ఉంటాం, దాని మీద పోరాటం చేస్తాం. అవసరమైతే ముఖ్యమంత్రుల సమావేశం కూడా హైదరాబాద్లో నేనే ఏర్పాటు చేస్తాను, నేనే లీడ్ తీసుకుంటాను. ప్రాంతీయ పార్టీలు కమ్ చీఫ్ మినిస్టర్స్ మీటింగు హైదరాబాద్లో రాబోయే నెల రోజులలో ఏర్పాటు చేసే ప్రయత్నం కూడా చేస్తాం, మేము వాయిస్ చేస్తాం. అవసరమైతే 10 లక్షల మందితో మీటింగ్ కూడా పెడతాం ఈ విషయంలో, దీన్ని అపోజ్ చేస్తూ అంత దూరం తీసుకెళ్తాం. దేశంలో ప్రజల మూడెట్లుంది, ప్రజలు ఏమనుకుంటున్నారు, ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి కూడా తెలపాలి. కాబట్టి we will champion that cause. అదొక ముస్లింల సమస్య అనుకుంటున్నారు కాదు. ఒక సిక్కు మిత్రుని ఇంటర్వ్యూ చూశాను నేను. వాళ్ళందరూ ఆ పిల్లలు జామియా మిలియాలో విద్యార్థులు చేస్తే వాళ్ళు పోయి అన్నం పెడుతున్నారు, లంగర్ పెట్టి రోటీలు పెడుతున్నారు. మీకేం బాధ అని ఒక విలేకరు అడిగాడు, మీరెందుకు పెడుతున్నారు భోజనం అంటే, అది ఇలా ముస్లిం పక్క పెడతారు, రేపు సిక్కులను పక్క పెడతా అంటారు, ఎల్లుండి పార్సీలను పక్క పెడతా అంటారు, అవతల నుండి.